Swaraj news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలోని congress పార్టీ కార్యాలయంలో congress పార్టీ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండాను ఎగురవేసిన congress పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు హుజూరాబాద్, జమ్మికుంట, వీణవంక, ఇల్లంతకుంట మండల పరిధిలోని డెబ్బై మూడు మంది లబ్ధిదారులకు ఇరవై ఐదు లక్షల చెక్కులు పంపిణీ చేసిన ప్రణవ్ బాబు దేశాభివృద్ధిలో congress పార్టీ క్రియాశీలకంగా పనిచేసింది. రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం revanthreddy హయాంలో సంక్షేమం, అభివృద్ధి విషయంలో దేశంలోనే తెలంగాణ రైజింగ్ పేరుతో నంబర్ వన్ రాష్ట్రంగా నిలుస్తుంది.
congress పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఏదైతే నూట నలభై సంవత్సరాల క్రితం మరి మన congress పార్టీ స్థాపించడం జరిగింది. దేశంలో స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ, ఎంతోమంది మహానాయకులు, ఎంతోమంది గొప్ప గొప్ప యోధులు congress పార్టీని బలపరిచి స్వాతంత్రం తీసుకొచ్చినందుకు కృషి చేసి జైళ్లకు పోయి అమరులై మరి ఈనాడు congress పార్టీనే మన తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది. congress పార్టీ దేశంలో ఆర్థిక సంస్కరణలు కావచ్చు, ఎన్నో గొప్ప గొప్ప సంస్కరణలు దేశంలో ప్రవేశపెట్టిందే congress పార్టీ. ఉపాధి హామీ కావచ్చు, ఆహార భద్రత చట్టం కావచ్చు, లేకపోతే మన్మోహన్ సింగ్ గారు, పివి నరసింహారావు గారు, రాజీవ్ గాంధీ గారు, నెహ్రూ గారి దగ్గర నుంచి ఏవైతే ఇందిరాగాంధీ గారు వీరు తీసుకొచ్చిన విద్యా సంస్థలు కావచ్చు, ఎకనామిక్ రిఫార్మ్స్ ల గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్ కావచ్చు, ఆధార్ తీసుకొచ్చింది congress పార్టీ. ఇట్లాంటివి ఎన్నో దేశాన్ని మలుపు తిప్పి ప్రపంచ పటంలో మరి భారతదేశాన్ని ఏదైతే మరి మేము కూడా చట్ట చూపుతాం, మా బలం ఏందో అని దేశానికి పరిచయం చేసిందే congress పార్టీ. ఈనాడు తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న పార్టీ congress పార్టీ. సోనియా గాంధీ గారు ఆ రోజు మాట ఇచ్చింది, మరి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఇచ్చి చూపెట్టింది. మరి అదే బాటలో, అదే అభివృద్ధి కార్యక్రమంలో ఈనాడు మన ముఖ్యమంత్రి గారు revanthreddy గారు మరి మన తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రంగా రైజింగ్ తెలంగాణ అని ఒక ఆలోచనతోని మరి ఈనాడు అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతున్నారు. ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, సన్నబియ్య కార్యక్రమం నిరుపేదలకు, ఇవన్నీ కార్యక్రమాలు congress పార్టీతోనే సాధ్యమైతే ప్రజలకి, రైతులకు అత్యంత దగ్గర పార్టీ. ఏదైతే ఇందిరమ్మ ఇల్లుల విషయానికి వస్తే పది సంవత్సరాలు ఏ ప్రభుత్వం కూడా ఇల్లులు ఇయ్యలే. మరి ఇప్పుడు మన congress పార్టీ వచ్చిన తర్వాత మరి మళ్ళా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు ఇచ్చి మరి నిరుపేదలకు ఒక మంచి గూడు కట్టించే కార్యక్రమం చేస్తుంది. సో ఈ రకంగా చూసుకుంటే ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా congress పార్టీ మరింత బలోపేతం చేసుకుంటూ అది తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా congress పార్టీని బలం చేకూర్చుకుంటూ ఇట్లా పథకాలన్నీ ప్రజల వద్దకి మా congress పార్టీ కార్యకర్తల నాయకులు తీసుకుపోయి రానున్న ఏ ఎలక్షన్లు కావచ్చు, ఏదున్నా మొన్న సర్పంచ్ ఎలక్షన్స్ లా అటు బీజేపీల బండి సంజయ్, ఈటల రాజేందర్ గారు ఇద్దరు, ఇటు పాడి కౌశిక్ రెడ్డి గారు ముగ్గురు ప్రచారం చేస్తూ కలిసి అభ్యర్థులని పోటీలో పెట్టినా ఇక్కడ congress పార్టీ విజయాన్ని ఎవరు ఆపలేకపోయారు. అత్యధిక స్థానాలు మరి సర్పంచ్ ఎలక్షన్ల ఈనాడు congress పార్టీ కైవసం చేసుకుంది. ఇరవై ముప్పై ఏళ్ల చరిత్రలో ఇన్ని సీట్లు హుజురాబాద్ లో వచ్చుడు ఇదే మొదటిసారి. సో ఈ రకంగా ముందుకు పోతున్నాం కాబట్టి మరి revanthreddy గారు పాలనలో ఇక్కడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రుల సహకారంతో ఖచ్చితంగా పార్టీని మరింత బలోపేతం చేసుకుంటూ రానున్న ఏ ఎలక్షన్లైనా స్థానిక సంస్థలు కావచ్చు, రానున్న ఎలక్షన్ల మున్సిపాలిటీ ఎలక్షన్లు కావచ్చు, ఖచ్చితంగా congress పార్టీ జెండా ఎగిరేసే విధంగా మరి ఇక్కడ మా కార్యకర్తలు పనిచేస్తారని తెలియజేస్తున్నాను.